హలో అండి, welcome to Hasini Rachapudi kitchen and vlogs అండి. ఈరోజైతే జొన్న రొట్టె రాని వాళ్ళకు కూడా ఈజీగా చేసుకునేలా చిన్న చిన్న చిట్కాలతో మీకైతే వీడియోని అయితే షేర్ చేయబోతున్నాను. స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. జొన్న రొట్టెను చాలా ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు అనమాట. చూడండి, మనమైతే జొన్న పిండి పట్టించుకున్నప్పుడు మనము జొన్న పిండి వేడి తగ్గేంత వరకు మూత తీసి పెట్టేసేయాలన్నమాట. తర్వాత మనకి ఎన్ని జొన్న రొట్టెలు కావాలనో అన్ని పిరికిళ్ళు, అంటే మనము ఒక పిరికిడితో నిండుగా తీసుకున్నామంటే ఒక రొట్టె అవుతుందన్నమాట. అలా క్వాంటిటీని అయితే ఆ టిప్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. చాలామందికి ఎంత వేస్తే ఎన్ని రొట్టెలు అయితే అని తెలియదు కాబట్టి అదొక చిన్న టిప్ అండి. మన పిరికిటి నిండా వేసేసేయండి, ఒక రొట్టె అవుతుంది. తర్వాత దాంట్లో మీకు కావలిస్తే కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఉప్పు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. తర్వాత వేడిగా ఉండే వాటరు, అంటే గోరువెచ్చగా కంటే కొద్దిగా వేడిగా ఉండాలన్నమాట. వేడిగా ఉండే వాటర్ను పోసేసి పిండిలో ఇలా స్పూన్తో కలపండి. చేత్తో కలపలేము, ఎందుకంటే వేడి వాటర్ వేసాం కాబట్టి, వాటర్ వేడిగా ఉన్నాయి కాబట్టి మనం కలపలేం కాబట్టి ఈ విధంగా స్పూన్తో కలిపేసి తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా చేతితోటైతే బాగా ఇలా ప్రెస్ చేసినట్టు, అంటే పిసికినట్లుగా కలపండి. పిండి చాలా సాఫ్ట్గా అవుతుందన్నమాట. మనం వేడి నీళ్ళు పోసి కలపడం వల్ల పిండి సాఫ్ట్గా కావడం వల్ల మనకి రొట్టె అనేది విరిగిపోకుండా, అలాగే మనకి సైడ్లకు చీలినట్టుగా రాకుండా బాగా వస్తుంది. అలాగే మనం కొట్టేటప్పుడు బాగా సాగుతుందన్నమాట. తర్వాత చూడండి, నేను పిరికిడి పిండి వేసాను కదా, ఆ పిరికిడి పిండికి ఇలా ఒక పిరికిడి నిండా రొట్టెకయ్యేంత తీసేసుకోండి. కరెక్ట్గా నాలుగు పిరికిళ్ళు వేసాం కాబట్టి నేనైతే 4 రొట్టెలు అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు పిండిని మళ్ళీ ఆ వేడి నీళ్ళతో తడుపుతూ ఇలా బాగా మెత్తగా అనుకోవాలన్నమాట. ఇలా రొట్టె చేసే పలక పైన మనం ఎంత బాగా ఇలా అన్నామంటే అంత బాగా వస్తుంది రొట్టె. తర్వాత ఇలా రౌండ్గా బాల్ మాదిరి చేసేసుకొని ఇలా చేతితోటి ఇలా ఒత్తుతూ అన్నామంటే ఇలా కొద్దిగా పెద్దగా అవుతుంది. తర్వాత పిండినైతే వేసేసుకోండి రొట్టె పలక పైన వేసేసుకొని ఇలా కొట్టాలన్నమాట. ఇలా చెయ్యి ఇలా పెట్టేసి కొడుతున్నారనమాట. ఇలా పెట్టడం వల్ల అది రొట్టె అనేది చీలకుండా వస్తుంది. అలాగే రొట్టె రౌండ్గా కూడా వస్తుందన్నమాట. అలా చేయి పెట్టి మనము ఇలా కొట్టడం వల్ల రొట్టె రౌండ్గా వస్తుంది, అలాగే చీలిపోకుండా వస్తుంది. తర్వాత మీరు వాటర్తో కానీ చేయి తడి చేసుకొని, లేదంటే పిండితో కానీ తడి అంటే పిండితో కానీ చేసుకున్నామంటే మనకి అతుక్కోకుండా కొట్టేటప్పుడు ఆ రొట్టెకి అనేది చెయ్యి అతుక్కోకుండా వస్తుందన్నమాట. తర్వాత పెన్నెం కూడా స్టవ్ పైన పెట్టేసేయండి, వేడెక్కుతుంది. ఇది కొట్టేలోపు పెన్నెం కూడా వేడెక్కుతుంది అనమాట. చూడండి, ఇలా బాగా రౌండ్గా కొట్టేసేయాలన్నమాట. ఇలా మనము చెయ్యి పెట్టి కొట్టుకుంటూ ఉన్నామంటే మనకి రొట్టె చీలకుండా చాలా రౌండ్గా అలాగే నీట్గా వస్తుంది. ఇలా పల్చగా కొట్టేసుకోవాలన్నమాట. చూడండి ఎంత రౌండ్గా, ఎంత బాగా, ఎంత పెద్దగా వచ్చేసిందో. చాలా ఈజీ అండి. జొన్న రొట్టె రావడం చాలా కష్టం అనుకుంటారు, కానీ చాలా ఈజీ. చపాతీ కంటే జొన్న రొట్టెని ఈజీగా చేసేయచ్చు అనమాట. తర్వాత పెన్నెం వేడెక్కింది. ఇప్పుడైతే ఇలా ఒక చేతిపైకి ఇంకొక చేతితోటే అనేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా వేడిగా ఉండే పెన్నెం పైన వేసేసేయండి. వేసేసి పెన్నెం పైన ఒక్కసారి ఇలా రొట్టె వేసాం కదా, దానిపైన మనము కొద్దిగా వేడెక్కిన తర్వాత వాటర్ అయితే వేయాలన్నమాట. వాటరు మీకు చేత్తో కావాలంటే చేత్తో వేసుకోండి. చేత్తో వేయలేము, చెయ్యి అంత వేడి తట్టుకోలేదు అన్నప్పుడు ఇలా క్లాత్తో ఒకటి కాటన్ క్లాత్ ఏదైనా బనియన్ ఉంటుంది కదా, ఆ బనియన్ ఒకటి కొద్దిగా చించి పెట్టేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఇది ఒక టిప్ అండి. చేత్తో వేయలేని రానప్పుడు ఇలా క్లాత్ తోటి వేయండి. ఇలా వేసేసి ఇంకా వెంటనే తిప్పేసేయండి. ఇలా తిప్పేసేసి ఇంకా కొద్దిగా కాలిన తర్వాత మళ్ళీ తిప్పేసేయండి. ఇంకా ఇప్పుడు చూడండి ఎలా పొంగుతుందో, మనకు పూరి ఎలా పొంగుతుందో ఆ విధంగా ఇలా మనము సలాకితోటి అటు ఇటు చివర్లు అన్నామంటే అంత బాగా పొంగుతుందనమాట. రొట్టె అనేది రెండు పొరలైతే వచ్చేస్తుందన్నమాట. ఇలా జొన్న రొట్టె చేసే పద్ధతి ఇలా చేసుకున్నామంటే పొరలు పొరలుగా వస్తుంది, మనకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. రొట్టెను బాగా కాల్చుకోవాలి, పచ్చిగా లేకుండా. మనకి ఇలా తిప్పేసుకుంటూ ఎక్కువసేపు ఒకే సైడ్ పెట్టకుండా అటు ఇటు తిప్పుతూ కాల్చండి. ఇలా బాగా కాల్చడం వల్ల మనకి రొట్టె అనేది టేస్టీగా ఉంటుంది, పచ్చిగా లేకుండా ఉంటుంది, అలాగే బాగా పొంగుతుందన్నమాట. ఇలానే మీకు ఎన్ని రొట్టెలు కావాలంటే అన్ని రొట్టెలు అయితే చేసేసుకోండి. ఎన్ని కావాలన్నా ఒక పిడికెడు పిండి అయితే ఒక రొట్టెకు సరిపోతుందన్నమాట. చూడండి ఇప్పుడైతే అన్నీ కాల్చేసాను. ఇంకా ఒకటైతే పెన్నె మీద అలానే వేసి పెట్టేస్తాను అనమాట, ఒట్టిగా కావడానికి ఒట్టి రొట్టె కోసం. చూడండి జొన్న రొట్టె ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడైతే తీసి చూపిస్తా చూడండి ఎలా పొంగిందో. చూడండి రెండు పొరలు అయితే వచ్చేసింది అనమాట. ఇలా రావాలి, పర్ఫెక్ట్గా వచ్చింది రొట్టె అంటే ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే మనకి కరెక్ట్గా వచ్చినట్టు, అలాగే మనకి చాలా స్మూత్గా సాఫ్ట్గా కూడా ఉన్నట్టు అనమాట. సో ఇదండి జొన్న రొట్టె చేసే పద్ధతి. నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఎలా ఉంది అనేది కూడా కమెంట్ చేయండి. Thank you అండి, thank you for watching. మరి ఒక వీడియోతో కలుద్దాం. బాయ్.